ఒకప్పుడు కాలంలో మనిషికి మనిషి సహాయం చేసుకునేవారు. కానీ ఇప్పుడంటారా, పక్కన వ్యక్తి చనిపోతే కూడా సెల్ఫీలు దిగి ఫోటోలు తీసి వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ చేసాం తప్ప, అదే వీడియో తీసే టైం కల్లా అతన్ని హాస్పిటల్ తీసుకొస్తే బతకడని తెలిసి కూడా మనం తీసుకుపోం. అలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. అయితే కేరళలో మల్లపురంలో ఒక సంఘటన జరిగింది. తన ఫ్రెండ్ చనిపోయిందని తెలిసి అసలు ఆ షాక్ నుంచి బయటికి పడలేక అతను కూడా సూసైడ్ చేసుకున్నాడు. ఇక అసలు విషయానికి వస్తే, కేరళలోని మల్లపురం జిల్లాలో కొత్త మంగళంలో ఇరవై నాలుగేళ్ల దంత వైద్య విద్యార్థిని పివి మానసను
దారుణంగా హతమార్చాడు.
అయితే చంపిన వ్యక్తి రాఖిల్ ఫి రఘోత్తమన్. ఇతడు ఈ మానసను ఎప్పటి నుంచో ప్రేమిస్తున్నాడు. ఈమెను రోజు వెంట పడుతూ తిరుగుతూ ఉండేవాడు. ఈమె నో చెప్పడంతో తనపై కోపం పెంచుకున్నాడు. ఎప్పటి నుంచో తిరుగుతున్నప్పటికీ తను పెద్దగా పట్టించుకునేది కాదు, తనని అస్సలు పట్టించుకునేది, తన వైపు చూసేది కూడా కాదు. అయితే రఖిల్ ఫి రఘోత్తమను తన మీద ప్రేమ ఎక్కువగా ఉంది. తను ఇష్టపడడంతో తనని ఎక్కడ కూడా లెక్క చేయని మానసపై కోపం పెంచుకున్నాడు. తను ఎప్పుడెప్పుడు దొరుకుతుందా సమయము అని తను ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ ఒకరోజు సమయం దొరికింది. మొట్ట మధ్యాహ్నం మానస రోడ్డుపై వస్తుంది. అలా చూసిన వ్యక్తి రఖిల్ పి రఘోత్తమన్ తను ఒక తుపాకీ అయితే తెచ్చుకున్నాడు. దాంతో కాల్ చేశాడు. అయితే ఈ సంఘటన జరిగిన తర్వాత మానసకి ఎంతో ఇష్టమైన స్నేహితుడు, చిన్ననాటి స్నేహితుడు వినీషు అనే మిత్రుడు ఆమె చనిపోయిన చూసి వెంటనే సూసైడ్ చేసుకున్నాడు. ఎందుకంటే మానసకు చిన్ననాటి నుంచి ఒక మంచి స్నేహితుడు, ఒక మంచి అన్నలాగా, ఇంకా మహా అంటే మానసకు ఒక తండ్రి లాంటి వ్యక్తి వినీషు. అయితే మానసకు జరిగిన సంఘటన చూసి తాను జీర్ణించుకోలేకపోయాడు. మనస్తాపం చెంది ఆత్మహత్య చేసుకున్నాడు. తను రాసిన సూసైడ్ నోట్లో పోలీసులు చెప్పిన విషయాలు ఏమిటంటే, అయితే మానసను ఎప్పటి నుంచో నేను ఒక చెల్లెలు కూతురులా చూసుకుంటున్నాను. ఆమెకి జరిగిన సంఘటన చూసి ఆ వ్యక్తిని, కాల్చిన వ్యక్తిని చంపేయాలనుకున్నాను. కానీ ఫస్ట్ నేను ఈమె చనిపోవడంతో దాని నుంచి బయటికి రాలేకపోయాను. నా వల్ల అవ్వట్లేదు ఎంత ట్రై చేసినా. అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. మిస్ you తల్లి, ఎప్పటికైనా మళ్ళోసారి నువ్వు నాకు నా వంశంలో పుట్టి నా చెల్లెలుగా పుడతావని అతను సూసైడ్ నోట్లో వినీష్ రాశాడు. అయితే రఖిల్ ఫి రఘోత్తమాన్కు శిక్ష పడింది. రెండు సంవత్సరాలు అతనికి జైలు శిక్ష కూడా వేశారు. అయితే మానసను ఎప్పటి నుంచో లవ్ చేస్తున్నాడు రఘోత్తమన్. అయితే ఇందుకు వినీష్ కూడా మానస వినీష్ కూడా చెప్పేది, కానీ ఇప్పట్లో ఇవన్నీ వద్దు, నువ్వు ఫస్ట్ నీ డాక్టర్ దాని మీద ఫోకస్ చేయి అని వినీష్కు వినీష్ చెప్పేవాడు మానసకు. దాంతో ఆమె లవ్ల పట్ల పెద్దగా ఇంట్రెస్ట్ చూపేది కాదు. అందుకే తనపై కోపం జరుగుతున్న ఈ వ్యక్తి ఇలా కాల్ చేశాడు అని పోలీసుల విచారణలో తేలింది. అయితే చూశారా, ఒక ఆమె కోసం ఇలా చనిపోవడం నిజంగా అంటే ఒక గొప్ప విషయం కదా. దీని పట్ల మీరేమంటారో కామెంట్లో తెలియపరచండి.